Guys, welcome to my channel. Welcome for పొడుపు కథలు part 1. ఈ వీడియోలో నేను 10 పొడుపు కథలు అడగబోతున్నాను. సో మీరు ఆన్సర్ చేయడానికి రెడీగా ఉన్నారు కదా? సో వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ పొడుపు కథ వచ్చేసి, నాకు కాళ్ళు లేవు కానీ నేను నడవగలను, కళ్ళు లేవు కానీ ఏడవగలను, నేను ఎవరిని? దీనికి మీకు ఇస్తున్న time 15 seconds. Your time starts now. ఇప్పుడు నేనైతే ఆన్సర్ చెప్పేస్తున్నాను. ఆన్సర్ వచ్చేసి క్లౌడ్స్, మేఘం. సో ఇప్పుడు సెకండ్ పొడుపు కథలోకి వెళ్ళిపోదామా? నేను గాలి కన్నా తేలికైన దాన్ని, అందుకనే గాల్లో తేలుతాను. నన్ను ముట్టుకోవాలని చూస్తే మాయమైపోతాను. నేనెవరిని? చెప్పుకొని చూద్దాం. Your time starts now. Answer వచ్చేసి నీటి బుడగలు. ఇప్పుడు థర్డ్ పొడుపు కథ అడగబోతున్నాను. కాలు లేని అందగత్తకు బోలెడు దుస్తులు, ఏమిటది? చెప్పుకోండి చూద్దాం. Your time starts now. Answer వచ్చేసి ఆనియన్ లేదా క్యాబేజ్. ఇప్పుడు ఫోర్త్ పొడుపు కథలోకి వెళ్ళిపోదాం. నా నిండా రంధ్రాలే కానీ నీటిని భలే పట్టి ఉంచుతాను, నేనెవరిని? చెప్పుకోండి చూద్దాం. Your time starts now. Answer ఏంటంటే స్పాంజ్. ఇప్పుడు ఫిఫ్త్ పొడుపు కథ అడగబోతున్నాను. మీరందరూ నన్ను సృష్టిస్తారు కానీ మీరు నన్ను చూడలేరు, నేనెవరిని? So your time starts now. Answer వచ్చేసి శబ్దం, సౌండ్. ఆరవ పొడుపు కథ అడిగేస్తున్నాను. నాకు బిందెలు లేవు కానీ నీటిని దాచుకుంటాను, ఫ్రీజర్లు లేవు కానీ నీటిని గడ్డగట్టిస్తాను, రెక్కలు లేవు కానీ గాల్లో తేలుతాను, నాకు దుప్పట్లు లేవు కాబట్టి గాలి వస్తే దాచుకున్న నీటిని అన్నింటినీ కుమ్మరిస్తాను, నేనెవరిని? So your time starts now.
ఆన్సర్ వచ్చేసి మేఘం, క్లౌడ్స్. ఏడో పొడుపు కథలోకి వెళ్ళిపోదాం. ఇది చాలా ఈజీ. నేను నల్లగా ఉన్నప్పుడు శుభ్రంగా ఉంటాను, తెల్లగా అవుతే మురికవుతాను. నేనెవరిని? Time starts now. Answer వచ్చేసి బ్లాక్ బోర్డ్. ఇప్పుడు ఎయిత్ పొడుపు కథలోకి వెళ్ళిపోదాం. ఓ బుల్లి ఇల్లు, ఆ ఇంట్లో ఒక పిల్ల. ఆ ఇంటికి తలుపులు కిటికీలు లేవు. బయటికి రావాలంటే గోడలు బద్దలు కొట్టుకొని రావాలి. ఒక్కసారి గోడలు బద్దలు కొట్టాక మళ్ళీ లోపలికి వెళ్ళడానికి ఉండదు. అదేమిటి చెప్పుకోండి చూద్దాం. Your time starts now. So ఇప్పుడైతే నేను ఆన్సర్ చెప్పేస్తున్నాను. ఆన్సర్ కోడిగుడ్డు. సో ఇప్పుడు తొమ్మిదవ పొడుపు కథలోకి వెళ్ళిపోదాం. ఈ పొడుపు కథ కొంచెం కష్టంగా ఉండొచ్చు. కుడితి తాగదు, మేత మేయదు, కానీ కుండ నిండా పాలిస్తుంది. ఏమిటది? ఏంటో చెప్పుకోండి చూద్దాం. Your time starts now. Answer వచ్చేసి తాటి చెట్టు. ఇప్పుడు లాస్ట్ పొడుపు కథ అడిగేస్తానే. గుప్పెడంత లోగిలిలో 50 మంది నివాసం. ఏమిటది చెప్పుకోండి చూద్దాం. Time starts now. Answer వచ్చేసి అగ్గిపెట్టే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అవుట్ ఆఫ్ 10 మీరు ఎన్ని ఆన్సర్స్ చెప్పారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Bye friends.